ప్రస్తుతం మనం Kamareddy లో ఉన్నటువంటి ఏదైతే పెద్ద చెరువు సంబంధించి వచ్చేటువంటి నాలా పక్కనే మనం ఆనుకొని ఉన్నటువంటి నివాస ప్రాంతంలో మనం ఉన్నాం. చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లింది. చాలా వరకు కూడా వాహనాలు ఇందులో మరి దర్శనం ఇస్తూ ఉన్నాయి. మనం చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి ట్రక్ కావచ్చు, అదేవిధంగా దాని పక్కనే క్వాలిస్ కూడా మీదికి తేలుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున కూడా బైక్స్ కూడా దీంట్లో మరి ఇప్పుడిప్పుడే తేలుతూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున నష్టం కన నష్టం జరిగిందనే దానికి ఉదాహరణగా ఇది చెప్పుకోవచ్చు. చాలా పెద్ద ఎత్తున కూడా ఏదైతే జిఆర్ జిఆర్ కాలనీకి కావ సంబంధించి కావచ్చు, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీకి సంబంధించి నివాసితులు కూడా వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ కూడా మరి ఇందులో లభ్యమవుతాయంటూ కూడా ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు చూసుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. మనతో పాటు కొంతమంది నివాసితులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి సంబంధించిన వస్తువులు కూడా మరి ఇందులో ఉన్నట్టు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మాట్లాడదాం. చెప్పండి, అసలు ఏ ఏం జరిగింది ఆ రోజు గురువారం రోజు? ఎట్లా floods వచ్చినాయి?
గురువారం రోజు వర్షం స్టార్ట్ అయినాక పది గంటల నుంచి కొట్టుకుడు పోయి స్టార్ట్ అయింది వర్షం, నీళ్ళల్లో కొట్టుకుని. మా బండిలు ఆడ ఉండే, వర్షం వస్తుంది ఆడ నిలబడినాం, బండిలు పెట్టినాం. బండి పెట్టగల బండిలు నీళ్ళు మొత్తం వచ్చేసే వరకలా ఆ డివైడర్స్ మొత్తం నిండిపోయినాయి. నిండిపోయి కొట్టుకుపోతుంది నీళ్ళు. వద్దు వద్దంటే కూడా పదిహేను ఫీట్ నీళ్ళు వచ్చింది, కొట్టుకుపోయినాయి బండిలు మొత్తం కొట్టుకుపోయినాయి. దాకా బండిలు వచ్చేసినాయి. నాలుగు రోజుల నుంచి లెంగుతున్నాం, బండి దొరకలేదు. నిన్న చూసినాం బండి ఉన్నది, కానీ బండి ఎట్లా తీసుకురావాలో అర్థమైతలేదు. మాకు కొంచెం గవర్నమెంట్ కూడా ఏమైనా సాయం చేస్తే మున్సిపల్ వాళ్ళు బండి తీద్దామని ఆలోచిస్తున్నాం. ఇప్పుడు చాలా నష్టం అది. బండి వద్దు వద్దంటే మూడు నాలుగు లక్షల బండి, ఇప్పుడు అమ్మితే కూడా యాభై వేలు రావు. కానీ తీసేదానికి ఏమైనా సాయం ఇస్తే మాకు మంచిగా ఉంటుందని ఆలోచిస్తున్నాం. ఇక్కడ వస్తున్నాం పోతున్నాం, దినమంతా నిలబడుతున్నాం. ఎవరు వచ్చి మాకు అడిగేటోళ్ళు లేరు, చెప్పేటోళ్ళు లేరు. ఇవాళ మీరు వచ్చి అడిగిర్రు అడిగిర్రు కాబట్టి మీకు చెప్తున్నాం. ఇప్పుడు జేసీబీ వాళ్ళకి పిలిచినాం, మేము సొంతం పైసలు పెట్టి తీద్దామంటే కూడా తెలిస్తే ఇక్కడ వచ్చి తీసేదానికి ఏం లేదు అర్హత. ఎందుకంటే ఎక్కడ వస్తే ఎక్కడ కూలిపోతుంది, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కూలిపోతుంది, ఇక్కడికి వెళ్ళి వచ్చేదానికి జాగా లేదు మనకు, ఏం లేదు. నిన్న వర్షం తక్కువ ఉండే, మళ్ళా రాత్రి వర్షం ఎక్కువైంది. ఎక్కువ అయ్యే వరకలా బండి ఇంకా మునిగిపోయింది. ఎట్లా తీయాలో అర్థమైతే లేదు. దయచేసి ఏమైనా సహకారం చేసి మా బండిలు తీస్తే ప్రభుత్వంకు బాగా చాలా చాలా అది ఉంటుంది.
ఇప్పుడు మీ వెహికల్ బయటికి తీస్తే మొత్తం నడిచి తడిచి ముద్ద అయిపోయింది. ఒకవేళ బయటికి తీస్తే మళ్ళీ పనిచేసే అవకాశాలు ఉంటాయా?
లేదు లేదు, ఏం అవకాశం లేదు. స్క్రాప్లా అమ్మాలా, స్క్రాప్లా అమ్ముకోవాలా, దానికి ఏం లేదు, దానికి ఒక్క కూడా లేదు. ఈ బండి లేదు, ఎంతమంది బండిలు పోయినా ఎవరికి పని రాదు బండి. స్క్రాప్లోనే ఇవ్వాలి అవి మొత్తం.
ఎంత ఎన్ని వెహికల్స్ యావరేజ్గా కొట్టుకుపోయినాయి అనుకుంటున్నారు మీరు?
వద్దు వద్దంటే కూడా పద్దెనిమిది వెహికల్స్ కొట్టుకుపోయినాయి మొత్తం, పద్దెనిమిది ఎయిటీన్ వెహికల్స్ కొట్టుకుపోయినాయి.
అంటే పద్దెనిమిది కార్లేనా లేకపోతే ఇతర వాహనాలు ఏమన్నా?
కార్లు ఇప్పుడు ఒక బైక్ తీసినాం, ఇప్పుడు ఒక బైక్ తీసుకొని పోయారు వాళ్ళు. ఫ్యాషన్ ప్రో బైక్ కూడా తీసుకుపోయారు ఇప్పుడు జేసీబీ తీసుకొచ్చి.
మీ క్వాలిటీకి సంబంధించి ఎంత కాస్ట్ ఉండే అవకాశాలు ఉంటాయి దానికి?
అది మూడున్నర లక్షలకు మేము కొన్నాం. కొన్ని కూడా ఒక సిక్స్ మంత్ అవుతుంది. ఇప్పుడు అమ్మితే యాభై వేలు కూడా రావు బండికి. స్క్రాప్ వాళ్ళు అంటారు ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ వస్తాయి, దానికన్నా ఎక్కువ రావు. ఒకవేళ మీరు అదే రోజు పడినప్పుడు తీస్తే కీ పెట్టి చాలా అయితే ఏమైనా పది ఇరవై వేలు ఎక్కువ వస్తుండే, ఇప్పుడు అది కూడా రావు అంటారు.
అంటే ఇంత పెద్ద విపత్తు జరిగింది, చాలా వరకు కూడా నష్టం జరిగింది. ప్రభుత్వం నుంచి ఏమన్నా ఆదరణ లభించిందా? ఏమన్నా ఇస్తామని వాళ్ళు ఏమన్నా ప్రకటించారా?
ఆహా, మొన్న వచ్చిర్రు, మొన్న వచ్చిర్రు, షెట్కర్ గారు వచ్చిర్రు, సీ సీతా మేడం వచ్చింది, మళ్ళీ ఇంకోటి షబీర్ అలీ గారు కూడా వచ్చిర్రు.
ఏం రాలే, ఏం రాలే.
వాళ్ళు ఏమన్నారంటే మాతోటి ప్రభుత్వంతో ఏ సాయం అవుతుంది చేస్తామన్నారు. కానీ బండిలు పోయిన దాని గురించి ఏం విషయం చెప్పలేరు. ఈ దానికి చెప్పిర్రు ఇల్లులో నా అయినా వాళ్ళ నష్టం ప్రకారం మేము ఇస్తామేమన్నా చెప్పారు. కానీ బండిల గురించి ఏం చెప్పలేరు. బండిలు తీస్తామని కూడా చెప్పలేరు. బండిలు ఎట్లా తీయాలని కూడా సజెషన్ ఎవరు ఇవ్వలేరు. అందు గురించి రోజు వస్తున్నాం పోతున్నాం రెండు రెండు మూడు రోజుల నుంచి.
అంటే మీ క్వాలిస్ ఏదైతుందో ట్యాక్స్ ప్లేట్ నడుపుతుంటేనా లేకపోతే మీ ఓన్గా యూజ్ చేసుకుంటుండే?
మా own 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 బండి ఓన్ బండి ఓన్ బండి ఉండే.
own. ఓకే ఓకే. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చి నేతలు వచ్చి వెళ్ళారు అని చెప్తున్నారు కదా, ఏదైతే bjp పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు, ఆయన ఏమన్నా మీకు సహాయం చేస్తా అని చెప్పడం కానీ ఆదరణ ఏమన్నా ఇచ్చే ప్రయత్నం చేశారా మీకు?
ఆహా, ఇప్పటిదాకా ఎమ్మెల్యే గారితో మేము కండక్ట్ కాలేం. కానీ ఎమ్మెల్యే గారు మొన్న ఏ పని చేయాలో చేసిర్రు పాపం. చేసిర్రు కాబట్టి చేసినామని చెప్తున్నాం. రాత్రి మంచి సాయం పడిర్రు, ఎమ్మెల్యే గారు కూడా చేసిర్రు, చేయలేని అంటలేం. కానీ ఇప్పటిదాకా మేము కనెక్ట్ కాలే. ఇక్కడ వస్తున్నాం, ఎవరైనా వస్తారేమో మాట్లాడతారేమో అని అడుగుతున్నాం, కానీ ఎవరు వస్తలేరు, మాట్లాడతలేరు.
అంటే ఇండ్లలో చాలా వరకు అయితే వచ్చి సర్వేలు చేసుకోపోయారు అని చెప్తా ఉన్నారు.
చేసుకోపోయారు,
మరి మీకు సంబంధించి ఎవరైనా సర్వేకి రావడం లేకపోతే మీ వెహికల్స్ ఎన్ని పోయినాయని ఏమన్నా ఎంక్వైరీ చేసే ప్రయత్నం ఏమైనా చేసారా?
రాలే రాలేరు.
బండి కోసం మాత్రం ఎవరు రాలే.
వెహికల్ గురించి ఎవరు రాలేరు. ఇంట్లలో పోయి ఇంట్లో నీళ్ళు పోయిన దాంట్లో పోయి సర్వే చేసిర్రు, వాళ్ళకు మొత్తం మీడియాలో వచ్చిర్రు, మాట్లాడారు, ఏం ఏం నష్టమైంది మీద అని అనుకున్నారు.
బండి మాత్రం వాళ్ళు అడిగేటోళ్ళు కూడా లేదు, చూసే వాళ్ళు లేదు.
కానీ ఈ దానికి రాలే, ఎవరు రాలేరు. ఈ బండిల గురించి ఎవరు రాలేరు.
అంటే ఓన్లీ వెహికలే కొట్టుకపోయిందా మీది, ఇంకేమన్నా వస్తువులు ఏమన్నా కొట్టుకపోయినాయన్నారు?
కాదు, vehicle only vehicle only vehicle vehicle.
only vehicle. ఏమన్నా మరి వెహికల్ పరంగా ప్రభుత్వం ఏమన్నా ఆదుకుంటుందని మీరు ఓపు పెట్టుకున్నారా?
ఉన్నాం, బాగా ఉన్నాం. ఎందుకంటే మొన్న వచ్చి చెప్పిర్రు కదా, ఎమ్మెల్సీ గారు వచ్చిర్రు, మన ఈయన ఎంపీ గారు వచ్చిర్రు, అందరు చెప్పారు కదా మీకు సాయం చేస్తాం, ఏది నష్టపరిహారం అయింది ఆ దానికి సాయం మేము చేస్తామన్నారు కదా. అలా మీద మాకు నమ్మకం ఉంది. ఎప్పుడైతే ఇంకా నాశనం అయ్యే దానికి ముందు తీద్దామని ఆలోచించినాం. కానీ ఇక్కడ జేసీబీ అవకాశం ఏది లేదు వచ్చేదానికి. ఇక్కడ కూడా నీళ్ళ పోతుంది, ఇక్కడ కూడా పోతుంది. అదే ఆలోచిస్తున్నాం ఎట్లా చేయాలా.
అంటే ఈ రాత్రికి రాత్రే వర్షాలు ఇంకెక్కువ అయితే మళ్ళీ పెద్ద ఎత్తున మళ్ళీ వరదలు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా, మళ్ళీ వెహికల్ మొత్తానికి మొత్తం పోయే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
నిన్న మొత్తం పోయే అవకాశం ఉంది కాబట్టి వచ్చి ఇలా తలనాడుతున్నాం. నిన్న రాత్రి వర్షం పడుడుకు నిన్న నిన్న వస్తే ఆ బండిది టాప్ కనబడింది, మళ్ళీ టైర్లు కనబడినాయి. ఇవాళ వస్తే టైర్లు కూడా కనబడతలేవు, టాప్ కూడా కనబడతలేదు మనకు. మళ్ళీ రెండు తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా వర్షాలు బాగా ఉన్నాయంటారు. ఆ దాంట్లో మొత్తం పోయేటోళ్ళం.
అంటే ఇప్పుడు నిన్నటికి ఈ రోజుకి వరద తాకిడి ఇంకా పెరిగింది అనుకోవచ్చా?
పెరిగింది, కొంచెం పెరిగింది కదా. రాత్రి బాగా ఉండే వర్షం, ఎనిమిది తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అయింది వర్షం, పొద్దుగాల దాకా పడింది, బాగా అయింది, నీళ్ళు కనబడుతుంది కదా మనకు.
మళ్ళా రెండో తారీఖు నుండి ఇంకా ఉన్నాయి వానలు,
మళ్ళా టూ సెకండ్ నుంచి సిక్స్ దాకా వర్షాలు ఉన్నాయని
ఆరు తారీఖు వరకు ఏడు తారీఖు
వర్షాలు బాగా ఉన్నాయి,
మీ మీ రిపోర్ట్స్ వస్తున్నాయి.
తారీఖు ఎనిమిది.
ఇక దానికి ఏం చెప్తాం మనకు అర్థమవుతలేదు.
అలర్ట్స్ వస్తున్నాయి మొత్తం వెదర్ ఎఫెక్ట్.
ఏదైనా చేసి ఈ పాప మీ బండోళ్ళకు బండిలు తీపిస్తే పెద్ద అదే అయితే సాయం అవుతుంది వాళ్ళకు. ఉన్నోళ్ళు కాదు కదా అందరు.
అందరు నీళ్ళకు పరేషాన్ ఉన్నారు. వారం వారం నుంచి పనులు లేవు ఎవలకు, ఇంట్లో కూర్చున్నారు, పనులు నడుస్తలేవు, ఏ వర్క్ నడుస్తలేదు, మొత్తం జామ్ అయిపోయింది. ఎక్కడ పోయినా Kamareddy రోడ్లు కట్ అయిపోయినాయి, అవి కట్ అయిపోయినాయి, ఎవరు వస్తలేరు, బిజినెస్లు కూడా నడుస్తలేవు.
ప్రమాద స్థాయిని మనం కళ్ళగట్టినట్టు ఇక్కడ పరిస్థితులను చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఏదైతే మరి ఇంటికి సంబంధించి సామాగ్రి కావచ్చు, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా పూర్తి మొత్తంలో వరదకు ఏకతాటిగా కొట్టుకొచ్చి మరి ఇక్కడ దర్శనం ఇస్తూ ఉన్నాయి. మనం ఏదైతే విజువల్ విజువల్స్లో చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయవచ్చు. ఒక పక్కన చూస్తూ ఉంటే ఏదైతే గూడ్స్కు సంబంధించి ట్రక్ ఏదైతే ఉంటో ట్రక్ కూడా పూర్తి మొత్తంలో వాహనంలో పేరుకపోయినటువంటి సిచ్యువేషన్స్ ఇక్కడ చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉన్నాయి. అదేవిధంగా అటు కొద్దిగా పక్కన చూస్తూ ఉంటా ఉంటే ఇంటికి సంబంధించిన రేకులు కూడా ఇక్కడ దర్శనం ఇస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇంటికి సంబంధించిన వాల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మరి కొట్టుకొచ్చి చెల్లా చెదలైపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఏదైతే Kamareddy జిల్లాలో జరిగినటువంటి ఏదైతే మరి ప్రమాదకరమైనటువంటి వరదల నేపథ్యంలో ఇవన్నీ కూడా మరి కొట్టుకొచ్చి ఇక్కడ దర్శనం అయితే ఇస్తూ ఉన్నాయి. అదేవిధంగా మనం కొద్దిగా పక్కనే చూస్తే వాహనాలు ఏదైతే ఇంటికి సంబంధించిన సామాన్లతో పాటు కార్లు కూడా పూర్తి మొత్తంలో కొట్టుకొచ్చి పూర్తి మొత్తంలో దేనికి పనిచేయకుండా ధ్వంసమైనటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక అదేవిధంగా ఇంట్లోకి సంబంధించి ప్రహారీ గోడలు కావచ్చు, అదేవిధంగా ఇండ్లకు సంబంధించి మరి ఏదైతే ఉన్నటువంటి సామాగ్రి కావచ్చు, చాలా పెద్ద ఎత్తున కూడా నష్టం జరిగినట్టు ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా రోడ్డు మీద చూసుకుంటే రోడ్డు కూడా పూర్తి మొత్తంలో కూడా ధ్వంసం అయిపోయింది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే గురువ గురువారంలో జరిగినటువంటి వరదల నేపథ్యంలో రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కొట్టుకపోయినటువంటి దుస్థితి మనం ఇక్కడ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. రాకపోకలు కూడా అంతరాయం కలిగించినటువంటి పరిస్థితి ఆ రోజు నెలకొంది. ఇప్పుడిప్పుడే పనులను స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా మరి ఏదైతే డ్యామేజెస్ ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ చేసే ప్రయత్నం అయితే మరి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. చాలామంది Kamareddy కి సంబంధించిన ఎవరైతే మరి బాధితులు ఉన్నారో వాళ్ళంతా వచ్చి ఇదే వాగులో వాళ్ళకు సంబంధించిన వస్తువులు ఎక్కడ ఉన్నాయా అంటూ కూడా వెతుకుతున్నటువంటి పరిస్థితి కూడా మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఒకసారి విజువల్స్లో చూడవచ్చు, అక్కడ వాళ్ళకి సంబంధించి ద్విచక్ర వాహనాలు ఏవైతే ఉంటాయో, బైక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేరుకుంటున్నటువంటి పరిస్థితి, చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఎందుకంటే వాళ్ళు చాలా ఆశలతో కొనుక్కున్నటువంటి వస్తువులు కావచ్చు, అదేవిధంగా మోటార్ సైకిల్ కావచ్చు, అదేవిధంగా కార్లు కావచ్చు, ఇక్కడ మరి పూర్తి మొత్తంలో ధ్వంసమై దర్శనం ఇవ్వడం పట్ల కూడా ఒక వంతుకైతే వాళ్ళంతా కూడా మరి కన్నీటి మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా చూడొచ్చు, చాలా పెద్ద ఎత్తున కూడా చెట్లు కావచ్చు, అదేవిధంగా ఇటుకలు కావచ్చు మరి కొట్టుకొచ్చి ఇక్కడ స్ట్రక్ అయిపోయినాయి. మనం అదే విధంగా గతంలో చూసినట్టు ఏదైతే ఖమ్మంలో జరిగినటువంటి వరద బీభత్సం ఏదైతుందో అదేవిధంగా ఇక్కడ కూడా మరి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి బాధితులు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మొరబెట్టుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులను కూడా మరి ఎక్కడ ఉన్నాయి మా వస్తువులు, ఎక్కడ పేరుకపోయినా, ఎక్కడ చిక్కుకున్నాయి అంటూ కూడా మరి తిరుగుతూ చూస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. చాలా బాధాకరమైనటువంటి సన్నివేశాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఎందుకంటే గత కొన్నేళ్లుగా వాళ్ళు కష్టపడి కలలు కానీ కట్టుకున్నటువంటి ఇండ్లు పూర్తి మొత్తంలో కొట్టుకపోవడం కావచ్చు, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా మొత్తం దేనికి పనిచేయకుండా ఇక్కడ మరి దర్శనం ఇవ్వడం పట్ల కూడా వాళ్ళు కూడా ఒక వంతుకైతే మరి కన్నీటి మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు. ఏదైతే ఎమ్మెల్సీలు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ ఇక్కడికి వచ్చి మరి ఫోటోలు దిగి వెళ్ళిరు తప్ప మాకు ఎలాంటి భరోసా ఇవ్వలేదు. కేవలం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు తప్పకుండా ఇప్పిస్తామని చెప్పారు. కానీ ఇప్పటికీ వాళ్ళు వెళ్ళి ఇరవై నాలుగు గంటలు అవుతున్నా కూడా మాకు ఎలాంటి ఆదరణ నోచుకోలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు స్వయంగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి కాట వెంకటరమణారెడ్డికి సంబంధించి కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, స్వయంగా ఏదైతే మరి జిఆర్ కాలనీకి సంబంధించిన ఏదైతే నివాసితులు కావచ్చు, అదేవిధంగా హౌసింగ్ బోర్డుకి సంబంధించిన నివాసితులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మొరబెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఏ మేమిద్దరు ఇద్దరు ముఖ్యమంత్రులను కాదని ఏదైతే మరి bjp సంబంధించిన అభ్యర్థిని గెలిపించుకుంటే ఈరోజు మమ్మల్ని పట్టించుకోకపోవడం కాగా అదేవిధంగా మమ్మల్ని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కూడా మమ్మల్ని బాధ కలిగిస్తున్నాయంటూ కూడా వాళ్ళు వాపోతూ ఉన్నారు. ఇక అదేవిధంగా చూసుకుంటే చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు కూడా ఇంట్లో ఉన్నటువంటి బియ్యం కూడా పూర్తి మొత్తంలో ఏదైతే పని చేయకుండా అయిపోయాయి, అవి యూజ్ చేసుకోకుండా అయిపోయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి అనేక వస్తువులు కూడా తడిసి ముద్దయిపోయి దేనికి పని చేయకున్నటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నాయంటూ కూడా బాధితులు వెళ్ళే చెప్తున్నటువంటి పరిస్థితి.